ఈరోజు ఈ వీడియోలో మనం క్యారెట్ రైస్ రెసిపీ తయారీ విధానం చూద్దామండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లోకి ఏ హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. ఇక్కడ ముందుగా రైస్ వండి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ కప్పుతో కప్పున్నర వరకు రైస్ని తీసుకున్నాను. అంటే 250 గ్రామ్స్ వరకు రైస్ని వండి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పొయ్యి మీద ఇలా కళాయిని పెట్టుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను చెప్పే క్వాంటిటీస్ అన్నీ ఈ 250 గ్రామ్స్ రైస్కి చక్కగా సరిపోతాయి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. 2 యాలకులు, 4 లవంగ మొగ్గలు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ పువ్వుని తీసుకోవాలి. వీటిని చక్కగా వేగనివ్వాలి. ఇవి వేగాక ఒక 6-7 జీడిపప్పు పలుకులను వేసుకొని వీటిని కూడా దోరగా వేగించుకోవాలి. ఇంకా ఇవి వేగిన తర్వాత దీనిలోకి పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇంకా అది వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. దీనిని కూడా కొంచెం వేగనివ్వాలి. ఇంక ఇది వేగాక ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. దీనిని చక్కగా కలిపి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. చక్కగా దీన్ని కలుపుకొని వేగించుకోవాలి. ఇంకా ఆనియన్స్ కూడా చక్కగా వేగిపోయాయి. అలానే 2 క్యారెట్స్ని ఇలా చక్కగా తురిమి యాడ్ చేసుకోవాలి. ఇంకా దీనిని కూడా చక్కగా వేగించుకోవాలి. ఈ క్యారెట్ ఎంత వేగితే కర్రీ అంత బాగుంటుంది. ఇంకా దీనిని చక్కగా కలుపుకొని మనం వేగించుకోవాలి. అలానే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇది చక్కగా వేగిపోయిందండి. ఈ స్టేజ్లో హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని దీనిని మొత్తం కలిసేటట్టు చక్కగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మనం దీనిని వేగించుకుంటే సరిపోతుంది. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ రైస్ని కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టు చక్కగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మనం దీనిని వేగనివ్వాలి. అప్పుడు ఆ ఫ్లేవర్స్ అంతా రైస్కి పట్టి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టేజ్లో మనం సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ తగ్గింది, నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇంకా చక్కగా కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ రెసిపీ రెడీ అయింది. లంచ్ బాక్స్లోకి చాలా క్విక్ రెసిపీ అండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.